ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసిన అన్నగారు కృష్ణన్న గారికి మరియు వివిధ సంఘాల నుంచి వచ్చిన నాయకులకి, జిల్లా నాయకత్వానికి, మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. ఈరోజు ఈ సమావేశం అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి ఎందుకోసం ఏర్పాటు చేశామో కూడా అందరికీ తెలుసు. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మనకి ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేదు కాబట్టి మెడలు వంచి మనం ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకోనికి మనమందరం కూడా సిద్ధంగా ఉండాలని నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకు అంటే మొన్నటికి మొన్న వికలాంగుల శాఖలో జరిగింది మీ అందరికీ కూడా తెలుసు. అది దృష్టిలో పెట్టుకొని మనమందరము ఈరోజు ఏ రకంగా మనము ఏమి చేస్తే మనం ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటామో మనం అందరం కూడా గమనించుకోవాలి. ఈరోజు పెన్షను కోసం ఎంతోమంది బాధపడుతూ, పెన్షన్ కోసం ఎంతోమంది పెన్షన్ వస్తుంది అని చెప్పి పోయిన నెల పెన్షన్ ఈ నెల ఇచ్చిండు, మీ అందరికీ తెలుసా? పోయిన నెల పెన్షన్ ఈ నెల ఇచ్చిండు. అట్లా మనకి 2 నెలల పెన్షన్ కూడా ముంచేసిండు. కాబట్టి ఇచ్చిన హామీ కూడా నిలబెట్టుకోలేడు. ఎక్కి కూడా 12 నెలలు అవుతుంది. 12 నెలల పెన్షను బకాయి కట్టి వెంటనే ఇయ్యకపోతే ఖచ్చితంగా మనం ఈ సీఎం గారిని ఏమి చేయాలనో అన్న చెప్పినాక దాన్ని బట్టి మనం మాట్లాడదాము. ఇప్పటికి 6 డిమాండ్స్ చెప్పాడు. 6 డిమాండ్స్లలో ఎన్ని సాధించాడు, ఎన్ని అమలు చేశారో మనందరికీ తెలుసు. ఇందిరమ్మ గృహాలు అన్నాడు. చాలా మట్టికి మన తోటి వికలాంగులలో ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇస్తానని హామీ చేసి ఇప్పుడు దాకా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన దాఖితాలు లేవు. బ్లాక్ లాక్ పోస్టులు అన్నాడు. బ్లాక్ లాక్ పోస్టులు కూడా ఎక్కడ కూడా ఇచ్చిన దాఖితాలు లేవు. ఇప్పుడు ఇక్కడ సదరం సర్టిఫికెట్లలో కూడా అవకతవకలు జరుగుతుంది. ఏదైతే అర్హులైన వికలాంగుడికి సదరం సర్టిఫికేట్ ఉండదు, అనర్హుడికి పర్సంటేజ్.
స్టేజ్తో సహా సదరం సర్టిఫికేట్ వస్తుందంటే ఇది ఎక్కడ లోపం జరుగుతుందో ఇది అందరూ కూడా గమనించాలి. అంటే అర్హులైన వికలాంగుడు అన్యాయంగా బలి అయిపోతున్నాడు, అనర్హుడు లబ్ధి పొందుతున్నాడు. దీన్ని కూడా మనమందరం కూడా అరికట్టాలి. అంత్యోదయ కార్డులు, నిరుపేదలైన వికలాంగులకి అంత్యోదయ కార్డు ఇస్తానని ఎన్ని సంవత్సరాల నుంచి ఉద్యమం చేసిన వికలాంగుడు ఆ పూటకి లేని వాడు అడుక్కొని తింటున్నాడు. కానీ అంత్యోదయ కార్డు ఇయ్యకపోవడం ఇది ఎంత కరెక్ట్? అంటే ఎన్నో గవర్నమెంట్లో ఎన్నో అవకతవకలు జరుగుతున్నాయి, ఎన్నో కుంభకోణాలు జరుగుతున్నాయి. అంటే అవిటికి మాత్రం డబ్బులు ఉంటాయి. కానీ ఒక అంత్యోదయ కార్డు 35 కిలోల బియ్యం ఇయ్యనికి ఈ గవర్నమెంట్ ఎందుకు వెనకపోతుంది? ఒకటి గమనించుకోవాలి. అయితే మనం అందరం కలిసి సీఎం గారికి ఏ రకంగా బుద్ధి చెప్పాలి అంటే ఒక మనమందరం కూడా ఐకమత్యంగా ఉండాలి. ఎందుకు అంటే ఈ సంఘాలకు కూడా చెప్తున్నాను, మనమందరం కూడా ఐకమత్యంగా ఉండి ఒక పెద్ద ఎత్తున బహిరంగ సభ పెట్టి సీఎం గారిని రోడెక్కే పరిస్థితి తీసుకురాకపోతే మనమందరం విహెచ్పిఎస్ అంటే ఏందో తెలియాలి. కాబట్టి
ఐఏఎస్ కోచ్ మరి బాలలత గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నా. ఐఏఎస్ కోచ్ బాలలత మేడం గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
అయితే ఇప్పుడు 11 నెలలు అయినా కానీ మనకి పెన్షన్ ఇయ్యలేడు. ఆ 11 నెలల పెన్షన్ ఖచ్చితంగా ఎన్ని రోజులు, 11 నెలలు అంటే 24,000 పెన్షన్, మన ఒక్క మనిషి మీద 24,000 పెన్షన్ ఉంది అంటే కోట్ల పెన్షన్ ఆపేసిండు. కాబట్టి ఆ కోట్ల పెన్షన్ ఖచ్చితంగా మనము మెడలు వంచి తీసుకునే రోజులు దగ్గరనే వస్తున్నాయి. సీఎం గారు, మేము చెప్పేది ఒకటే, మమ్మల్ని ఏ రోజైతే రోడెక్కిచ్చావో తమ్ముడు, నీకు కూడా అదే పరిస్థితి. రోడెక్కిచ్చి ఓట్ల కోసము నువ్వు మళ్ళీ మా దగ్గరికి రాకపోక ఉండదు, ఖచ్చితంగా మళ్ళీ మా దగ్గరికి వస్తావు. మాది ఏందో, మేము సత్తా ఏందో వికలాంగుల హక్కుల పోరాట సమితి మీకు బుద్ధి చెప్తుంది. ఒకటి, హక్కులు, ఆత్మగౌరవం, రాజ్యాధికారం అన్నాము. హక్కులు సంపాదించుకున్నాం, ఆత్మగౌరవం సంపాదించుకున్నాం, రాజ్యాధికారం సంపాదించుకోలేదు. ఎందుకు అంటే ఈ రోజు నిజంగా గ్రామ పంచాయతీ నుంచి మొదలుకుంటే చట్టసభ దాకా వికలాంగులకి రిజర్వేషన్ కల్పించాలి. ఎందుకంటే మన వాళ్ళే సీఎం కానీ, మన వాళ్ళే ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, గ్రామ పంచాయతీలో సర్పంచ్గా ఉంటే మన బాధలేందో మనమే చెప్పుకొని మనము మన కష్టాలేందో మనకి తెలుస్తాయి, ఇతరులకు తెలియదు. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, నార్మల్ పర్సన్ కంటే వికలాంగుడే ఒక దమ్ము ధైర్యం ఉన్నవాడు ఈ రోజు బయటకు వచ్చిండు అంటే కాళ్ళు లేకపోయినా, చేతులు లేకపోయినా, కళ్ళు కనిపించకపోయినా, చెవులు వినిపించకపోయినా ఈ రోజు బయటకు వచ్చి ఉద్యమాలు చేస్తుందంటే, అంటే నార్మల్ పర్సన్ కంటే బెటరే కదా. మనకి ఎవరు కూడా స్వచ్ఛంగా వచ్చి మనం సేవ చేస్తున్నాము. ప్రతి జిల్లాలో నుంచి కూడా స్వచ్ఛంగా వస్తున్నారు. ఎవరికి మనం 10 రూపాయలు ఇస్తలేం. అదే రాజకీయ నాయకుడు బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చి, 300 రూపాయలు కైకిలు ఇచ్చి జనాలను పిలుచుకుంటాడు. అదే మన కృష్ణన్నకి ఒక్క పిలుపునిస్తే కాకుల్లాగా లక్షలాది మంది కదిలొస్తున్నారు అంటే అందులో స్వార్థం లేదు కాబట్టి ఈ రోజు అందరూ కూడా కదిలొస్తున్నారు. అంటే ఒక్క మనిషి నమ్మకంతో ఒక మనిషి వస్తే ఆడు మనవాడు. ఒక డబ్బులిచ్చి ఎప్పుడైతే ఒక మనిషిని పిలుచుకుంటాడో ఆడు మనవాడు కాదు. ఏ రోజైనా ఇంకొక రూపాయి ఎక్కువిస్తే వాడి దగ్గర పోతాడు కానీ మన దగ్గరికి రాడు. అందుకే మన కృష్ణన్న సత్తా ఏందో చూపిస్తాం. ఖచ్చితంగా మనము విహెచ్పిఎస్ నుంచి సీఎం గారికి చెప్తున్నాము, త్వరలో నువ్వు 15 తారీఖు దాకా పెన్షన్ విషయం కానీ ఇతర డిమాండ్లు కానీ నువ్వు చెప్పకపోతే ఖచ్చితంగా నువ్వు మాకు సవాలు విసిరి రోడెక్కి మాకు సమాధానం చెప్పాల్సిన రోజు దగ్గరలోనే ఉంది. మేమందరము అఖిలపక్ష నాయకులకి మరి అన్ని సంఘాలకి కూడా మేము ఒకటే కోరుకునేది ఏంటంటే మనం అందరం ఐకమత్యంగా ఉండి ఖచ్చితంగా బహిరంగ సభ పెట్టి ఖచ్చితంగా సీఎం గారిని పిలిపించి మెడలు వంచి మన అన్ని ఏవైతే ఉన్నాయో డిమాండ్స్ అవన్నీ పూర్తి చేసుకున్నాకనే మనం వదిలిపెట్టాలని నేను కోరుతున్నాను. ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.